యువత చెడు వ్యసనాల వైపు అలవాటు కాకుండా క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలన్నారు సుల్తానాబాద్ సిఐ జగదీష్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ సర్కిల్ పరిధిలో సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో షటిల్ టోర్నమెంట్, డబుల్స్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించారు. సుల్తానాబాద్ సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిఐ జగదీష్ హాజరై క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యువత గ్రౌండ్ వర్క్ చేయడం మానేశారని, ఇతర సెల్ ఫోన్ వాటికి అడిక్ట్ అయి తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కనీసం ఒక గంట సేపు వ్యాయామం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు, మాజీ సర్పంచ్ అంతటి అన్నయ్యగౌడ్, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు ముస్త్యాల రవీందర్, పీఈటీలు, నిర్వాహకులు ఉన్నారు.
इकबाल, ए इकबाल, मैच रेडी है?
हाँ, रेडी हूँ सर।
रमन, चलो रमन.
Sir, Raman.
Sir, enough.
అన్న, ఇటు చూడు అన్నయ్య గారు, అన్నయ్య గారు, ఓ అన్నయ్య గారు, గిటు గిటు.
అందరు గెలవాలి, అందరూ మనం ఉండాలి.
రెడీయా? స్టార్ట్. One. One all.
3-2.
నాలుగు పోలీస్ స్టేషన్ల కింద షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న జగదీష్ గారికి మరియు లోకల్ ఎస్ఐ విజేంద్రన్న గారికి, మాజీ సర్పంచ్ అన్నయ్యగౌడ్ గారికి, క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని కోరుతూ సెలవు.
ఆధ్వర్యంలో ఈ షటిల్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి సుల్తానాబాద్లో స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ముస్త్యాల రవణ గారు ఏదో ఒక గేమ్స్ కొన్ని ప్రభుత్వ పరంగా, కొన్ని మరి పబ్లిక్ ఆర్గనైజేషన్స్ పరంగా, కొన్ని అధికారుల ఆర్గనైజేషన్ పరంగా అనేకమైనటువంటి సుల్తానాబాద్లో మరి కబడ్డీ కానీ, ఖోఖో కానీ, వాలీబాల్ కానీ అనేక రకాల స్పోర్ట్స్ను, గేమ్స్ను తీసుకొని జాతీయ స్థాయిలో తీసుకువెళ్ళినటువంటి చరిత్ర మన సుల్తానాబాద్కు ఉన్నది. ఇక్కడ మరి సుల్తానాబాద్ జాతీయ స్థాయిలో ఆడినటువంటి క్రీడాకారులు నిజంగా వారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. సుల్తానాబాద్ అంటేనే క్రీడలకు పుట్టినిల్లు. దానికి స్ఫూర్తినిచ్చి దానికి కొంత వెన్నెముకలాగా మనకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఎస్ఐగా ఉన్నప్పుడే ఏ సుల్తానాబాద్లో మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నిర్వహించినటువంటి జాతీయ జెండాను 2 కిలోమీటర్లు జెండాను హైవే రోడ్డు మీద నిర్వహించినటువంటి మన జగదీష్ సాబు గారికి నిజంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎవరు ఆ జెండాను మనం చాలా వైభవంగా ఈ సుల్తానాబాద్ ఆ జెండా కార్యక్రమంతోని పోలీస్ శాఖ వారి ద్వారా ఆ కార్యక్రమం చేయడం, వారు అందరూ ప్రజల మన్ననలు మరి విద్యార్థుల మన్ననలు పొందడం చాలా సంతోషం. మన గ్రామానికి మంచి పేరు వచ్చింది. ఆనాడు అన్ని అలవాట్లు మర్చిపోయాం. ఆనాడు చదువుకునే రోజుల్లో ఇక్కడ మా ప్రెస్ సోదరులు చాలా మంది ఉన్నారు, హరికృష్ణ గారు కానీ ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. మనం మార్గాన్ని తప్పుతున్నాం, అదుపు తప్పుతున్నాం అంటే సరైన మార్గం పెట్టింది పోలీస్ శాఖ. ఈ మూడు కనుక కరెక్ట్ పని చేయకపోతే సమాజం తప్పుదోవ పట్టడానికి అవకాశం ఏర్పడుతుంది. దానికి వారి ప్రయత్నానికి మనం అందరం కూడా సహకరించి అన్ని రకాల సహాయ సహకారాలు అందించి యువతను ఒక మంచి సన్మార్గంలో భారతదేశంలో ఈనాడు మనం శాంతి సామరస్యాన్ని కాపాడేది భారతదేశం. అందులో మన తెలంగాణ కూడా తెలంగాణ సాధించడానికి శాంతితోనే తెలంగాణ సాధించుకోవడం జరిగింది, శాంతి మార్గంలో తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఇప్పుడు షటిల్ టోర్నమెంట్ ఆడేటువంటి యువకులు అందరూ కూడా ఓటమిని గెలుపుని రెండు సమానంగా తీసుకొని రేపటి నుంచి ఇంకా వివిధ రంగాల స్పోర్ట్స్ను ముందుకు తీసుకునే విధంగా సెల్ మీద ఇచ్చేటువంటి టైం దయచేసి గ్రౌండ్కి ఇస్తే మన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. కాబట్టి మీరందరూ ఆ మార్గంలో నడవాలని కోరుకుంటూ.
ఈ రోజు ఉన్నటువంటి యువకులు చాలా ఇంపార్టెంట్. గతంలో ఉన్నటువంటి ఫిట్నెస్ వేరు, ఇప్పుడున్నటువంటి యువకుల యొక్క ఫిట్నెస్ వేరు. గతంలో సుల్తానాబాద్ అనేది చాలా మంది నేషనల్, ఇంటర్నేషనల్ క్రీడాకారులు ఉన్నటువంటి స్థలం ఇది. మధుకర్ గారు ఖోఖోలో ఇంటర్నేషనల్ స్థాయి ఖోఖో క్రీడాకారులు, అలాగే వాలీబాల్ ప్లేయర్స్ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది క్రీడాకారులు ఉన్నటువంటి ప్రదేశం రోజు రోజు తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి యువకులు క్రీడల పట్ల కంటే కూడా దాదాపు సెల్ ఫోన్ వీటి మీద ఎక్కువ సమయం కేటాయించడం జరుగుతుంది. సో అలా కాకుండా ప్రతి యువకుడు, యువతులు గ్రౌండ్ కల్చర్ అలవాటు చేసుకోవాలి. శారీరక దారుఢ్యం పట్ల ఇంట్రెస్ట్ ఉండి ప్రతి ఒక్కరు కూడా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ కాదు, వాళ్ళ యొక్క మానసిక స్థైర్యానికి కూడా ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో భాగంగా మేము ఎప్పుడు ఎక్కడ పనిచేసినా కూడా స్పోర్ట్స్ ఈవెంట్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటాం. నేను కూడా రెగ్యులర్గా ఆడుతూ ఉంటాను. షటిల్ అయితే shuttle, tennis, cricket tournament. So అలా ఏదో ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తూనే ఉంటాం. ఇందులో భాగంగా ఈరోజు మొన్న రీసెంట్ కూడా ఒక 1 వీక్ బ్యాక్ ఒక డబుల్స్ టోర్నమెంట్ సుల్తానాబాద్ టౌన్ స్థాయి పెట్టుకున్నాము. సుల్తానాబాద్ టౌనే కాదు, మన సర్కిల్లో ఉన్నటువంటి క్రీడాకారులందరితో ఒకటి పెట్టుకున్న తర్వాత మళ్ళీ జిల్లా స్థాయి. సో ఆ విధంగా 1 బై 1 టోర్నమెంట్ ఒకటి ఆర్గనైజ్ చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఎంకరేజ్ చేసి మీ అందరూ కూడా రేపటి నుంచి గ్రౌండ్కి అలవాటు పడి ఏదో ఒక ఈవెంట్, ఇక షటిల్ ఆడాలని కాదు, ఏదైనా కూడా గ్రౌండ్ కల్చర్ అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా అలవాటు చేసుకోవాలి. అలాగే గ్రామాల్లో కూడా నేటికి ఇప్పుడు పెరిగిపోతున్నటువంటి గంజాయి వినియోగం. గంజాయి అంటే ఇంతకుముందు ఒక టౌన్లలో, మేజర్ టౌన్లలో వాడేది. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్క చిన్న గ్రామంలో, ఒక కాళహస్తిపురంలో ఉన్నటువంటి మారుమూల గ్రామంలో కూడా ఉన్నటువంటి యువకులు, చిన్నపిల్లలు గంజాయి అనేది తాగుతా ఉన్నారు. సో అటువంటి దురలవాట్లకు ఎవరు కూడా బానిస కాకుండా ఇటువంటి శారీరక దృఢత్వం పట్ల మీకు అలవాటు ఉన్నట్లయితే వాటి జోలికి వెళ్ళరు. ఎవరైతే డైలీ మార్నింగ్ జిమ్కి వెళ్తారో, మంచిగా రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తారో వాడు వేరే అలవాట్లకు వెళ్ళడు. సో అలా అలవాట్లు కానటువంటి వాళ్ళు తొందరగా దురలవాట్లకి బానిస అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు మీ యొక్క శారీరక దృఢత్వం పట్ల మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుందో అప్పుడు మీరు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిస కారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇంకా మరి భవిష్యత్తులో ఎన్నో కూడా చేయడం జరుగుతుంది. అన్నయ్య గారు చెప్పినట్టుగా నేను ఇక్కడ ఎస్ఐ ఉన్నప్పుడు నెంబర్ ఆఫ్ టోర్నమెంట్స్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. క్రికెట్ టోర్నమెంట్, షటిల్ టోర్నమెంట్స్, అలాగే నేషనల్ ఫ్లాగ్ ర్యాలీ. నాకు ఇక్కడ ఫస్ట్ పోస్టింగ్ సుల్తానాబాద్ ఎస్ఐగా నేను 2011లో ఇక్కడ చార్జ్ తీసుకున్నప్పుడు నాకు సుల్తానాబాద్ అంటే ఏంటో తెలియదు. వీణవంకలో ఒక ట్రైనీ ఎస్ఐ ఉండే, వీణవంక నుంచి నాకు ఫస్ట్ పోస్టింగ్ సుల్తానాబాద్ వచ్చింది. సుల్తానాబాద్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఈ సుల్తానాబాద్ ఏంటిది, డిఫరెంట్ ఉంది పేరు అనుకొని ఆ నీరుకుల్ల రోడ్ నుంచి వచ్చి జాయిన్ అయిన తర్వాత సుల్తానాబాద్ లో నేను ఒక 2.5 ఇయర్స్ ఉన్నాను. నా ఫస్ట్ పోస్టింగ్, అలాగే నేను మర్చిపోలేనటువంటి పోస్టింగ్ కూడా ఇది. ఎందుకంటే అంతమంది, ఇంత మంచి పబ్లిక్ నాకు ఎక్కడ కూడా నేను చూడలేదు, అంత ఆదరణ ఉంటుంది ఇక్కడ. మన ఎటువంటి యాక్టివిటీ చేద్దామన్నా కూడా మనకు ఎంకరేజ్ చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తారు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా నేను వెళ్ళినటువంటి పెద్దపల్లి కానీ, కోరుట్ల కానీ, గోదావరి కానీ అక్కడికి కూడా నా ప్రోగ్రామ్ చేస్తున్నాను. నాకు ఒక 500 మంది యువత కావాలంటే ఇమ్మీడియట్లీగా 500 మంది యూత్ కావాలంటే 500 మంది యూత్ వచ్చేది. ఈరోజు కోరుట్లకు వచ్చారు, గోదావరికి వచ్చారు, పెద్దపల్లికి వచ్చారు. సో యూత్ అంత దగ్గర ఉండేది. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా అటువంటి సహాయ సహకారాలు అందించారు కాబట్టి మనం ఒక ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో అంత మంచి పబ్లిక్ ఇక్కడ. సో ఎప్పుడు కూడా మర్చిపోలేని సుల్తానాబాద్ ఏరియా. అండ్ యువకులు ఎప్పుడు కూడా మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా నా వద్దకి ఎటువంటి భయాలు, ఎటువంటి అవేం లేకుండా మీకు పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా, మీ యొక్క భవిష్యత్తు పరమైనటువంటి సలహాలైనా, సందేహాలైనా, లేదంటే ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చినట్లయితే యువకులకు ఎప్పుడు కూడా మా పోలీసు తరఫున మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క టోర్నమెంట్ కార్యక్రమానికి విచ్చేసి సక్సెస్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, గెలుపోటములతో సంబంధం లేకుండా ఈ టోర్నమెంట్ లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మీరు క్రియేట్ చేసి భవిష్యత్తులో మరెన్నో ఇటువంటి యాక్టివిటీస్ చేయడానికి మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, రేపు ఫైనల్స్ ఉంటుంది. అలాగే రేపు మార్నింగ్ కూడా మన కొన్ని మ్యాచెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, టీమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి రేపు మార్నింగ్ కూడా మ్యాచెస్ ఉంటాయి. పొద్దున 8, 8:30 నుంచి కొన్ని మ్యాచెస్ కండక్ట్ చేసుకొని రేపు ఈవినింగ్ సెమీస్, ఫైనల్స్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే మీకు ఒకవేళ నైట్ ఇక్కడ కొంచెం లేట్ అయితే అందరికి కూడా భోజనం ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. సో భోజనం చేసుకుని మీ యొక్క మ్యాచెస్ అన్ని కూడా లేట్ నైట్ వరకు కంప్లీట్ చేసుకుని మళ్ళీ మార్నింగ్ కొన్ని మ్యాచెస్ అయిపోయిన తర్వాత రేపు ఈవినింగ్ ఎర్లీగా కంప్లీట్ చేసుకుంటే మనకు ఎవరన్నా గెస్ట్లు వచ్చే వాళ్ళు కూడా తొందరగా వస్తే వాళ్ళు బాగుంటుంది. ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల.